తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం మరి మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నట్టు నిద్రపోయే ప్రభుత్వాన్ని మాటి మాటికి లేపుతూ ఉండాలి గుర్తు చేస్తూ ఉండాలి మా సమస్యలు ఎక్కడ దాకా వచ్చినాయనో ఈరోజు వాళ్ళను అడిగే పరిస్థితి వచ్చింది కాబట్టి నేను ఒక సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు రెగ్యులర్గా దాన్ని ఫాలో అప్ చేయడం ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడం ముద్దు నిద్రపోతున్న ప్రభుత్వం చెవులుండి వినలేని ప్రభుత్వం నోరుండి మాట్లాడలేని ప్రభుత్వం వాగ్దానాలు వచ్చేటప్పుడు ఇవన్నీ బాగా పనిచేస్తాయి వాగ్దానాలు నెరవేర్చేటప్పుడేమో ఇవన్నీ మూగ కాబట్టి వాటిని వాటి మాటికి వాళ్ళ గుచ్చి గుచ్చి చెప్పాల్సిన అవసరం ఉందా కాబట్టి నేను ఈరోజు గుర్తు చేస్తున్నాను ఈరోజు దీపావళి ఈరోజు దేశమంతటా ఈ పండుగ చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నారు కానీ ఈరోజు కొంతమంది ఇందలో ఈరోజు వెలుతురు లేని పరిస్థితి దీపాల బొడ్డు ఉంది నూనె లేని పరిస్థితి నూనె బుడ్డి ఉంది అందులో కొవ్వొత్తులు లేని పరిస్థితి ఒత్తులు లేని పరిస్థితి అవన్నీ ఉన్న కాల్చనీకి అగ్ అగ్గిపెట్టలేని పరిస్థితి ఇవి ఎక్కడున్నాయి అంటే ఈరోజు ముఖ్యంగా రిటైర్డ్ అయినటువంటి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ విరమణ పొందినటువంటి పన్నెండు వేల ఐదు వందల కుటుంబాలలో ఇది ఉంది పదివేల ఐదు వందల కుటుంబాల్లో ఇది ఉంది దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వాళ్ళను వాడుకున్నారు వాళ్ళతో పని వాళ్ళు మా ప్రభుత్వం కదా అని దాచిపెట్టుకున్నారు దొంగ సొమ్మును ఈరోజు ప్రభుత్వం అన్నిటి ఖర్చు పెడుతుంది కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన కష్టార్జితం మాత్రం వాళ్ళకి ఇయ్యం లేదు ఎన్నో కష్టాల మధ్యలో ఉన్నాయి దిక్కు రెండు అంశాలు ఈరోజు తీసుకుంటున్నా ఇద్దని రెండు ఇద్దరిని ముంచింది ఈరోజు ఇంకోటి ఎస్సీ ఎస్టీ పిల్లలను ప్రభుత్వాలు మరి మా ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివితే బ్రహ్మాండంగా ఉంటాయి మేము చాలా బాగా వాళ్ళ చదువు చెప్తామని చెప్పేసి ఈరోజు పిల్లలను తీసుకొని వచ్చి వాళ్ళని స్కూళ్ళల్లో జాయిన్ చేసిన తర్వాత ఈరోజు ఫీజులు కట్టకుంటే స్కూళ్ళల్లోకి వెళ్ళి వాళ్ళని ఇంటికి పంపే పరిస్థితి రెండు టర్మ్స్కి వెళ్ళి పట్టకుంటే ఎవరైనా కానీ ఎట్లుకుంటారు దాని గురించి మాట్లాడితే బట్టి విక్రమార్క గారు సోషల్ మినిస్టర్ అల్లూరి లక్ష్మణ్ గారు ఇద్దరు కూడా ఈరోజు స్కూళ్ళ వాళ్ళను మీరు పెట్టుకోకుంటే ఉండే మీ సంగతి గేరుస్తూ వీడియో కాన్ఫరెన్స్ పెట్టి బెదిరించే పరిస్థితి ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది ఇప్పుడు నువ్వు కట్టలేకుంటే మూసుకొని కూర్చోవాలి నువ్వు కట్టకుంటే నువ్వు ఫీజు కట్టకుండా ఉంటే ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎట్లాంటి ఇరవై ఐదు వేల మంది అంటే ఈరోజు ట్వె బెస్ట్ స్కూల్ అవైలబుల్ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ కింద ఇది కాబట్టి ఈరోజు వాళ్ళ ఆత్మస్థైర్యం ఏ విధంగా దెబ్బతింటుంది ఇందులో ఇరవై ఐదు వేల మంది చిన్నపిల్లలు ఇక మనం ముందుకు పోదాం మనం కొంత మన రీసెంట్గా సార్ గారు చనిపోయింది చనిపోయే ముందు సార్ ఇచ్చినటువంటి మరణ వాంగ్మూలం గురించి మనం విన్నాం దానికంటే ముందు ఇంకొక వార్త నేను లేటెస్ట్గా నాకు ఒక సార్ రు అదేంటంటే ఒకసారి తప్పిపోయినట్టు రిటైర్మెంట్ పైసలు వస్తే రిటైర్మెంట్ పైసలు వస్తే తప్పిపోవడం ఇక్కడికి కొట్లాడాలే కానీ తప్పిపోవడం ఏంది అనేది మనం చూస్తే ఒకసారి ఈ స్టోరీ విందాం నాలుగు

ఈరోజు నేను కాజీపేట పోయిన కాజీపేటలో ఒక కానిస్టేబుల్ పరిస్థితి ఈ స్టోరీ నా వీడియో చూసి కొంతమంది మాట్లాడినారు నేను ఇవాళ ఉదయం కాజీపేటలో ఉంటే కాజీపేటలో ఒక కానిస్టేబుల్ రిటైర్ అయిపోయి ఆయనకు రావాల్సిన డబ్బులు అందక ఎంతో ఇబ్బంది పడే పరిస్థితి ఈరోజు చాలా ఆయన కుటుంబం నడవలేని పరిస్థితులలో ఈరోజు కాజీపేట చెందినటువంటి ఒక వ్యక్తి ఈరోజు రేపు రిటైర్ కాబోయే వ్యక్తులు కూడా ఈరోజు మా పరిస్థితి ఏం కాబోతుంది అని చెప్పేసి ఫస్ట్ టైం భయపడుతున్నటువంటి పరిస్థితి ప్రభుత్వం మారింది మార్పు వచ్చింది వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ డబ్బంతా దగ్గర పెట్టుకొని ఈ రెండు వర్గాలను కూడా అంటే ఎస్సీ ఎస్టీ విద్యార్థుల ఇరవై ఐదు వేల మందిని రిటైర్డ్ అయినటువంటి పదివేల ఐదు వందల మందిని ఉంచినటువంటి ఈ గోచోడు అంటే నేను దోతోడు పైంటోడు అని అనొచ్చు కానీ వీళ్ళు ఆ వీళ్ళకు ఎట్లా అంటే ఆ భాషకు కూడా అర్హత లేదిగా వాళ్ళకు అంటే వాళ్ళతోని మొరటుగా మాట్లాడే మాట్లాడే పరిస్థితికి ఈరోజు ఈరోజు మనల్ని దిగజార్చింది మన మనం మనం కూడా వాళ్ళ స్థాయికి దిగాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఇక వాళ్ళ గురించి అసలు ఈ పరిస్థితి ఏందో ఒకసారి మనం విన్న తర్వాత ఇంకా లోపలికి పోదాం అలుగుగా data to ntlm level ఉద్యోగులు పదవి విరమణ చేసారు రిటైర్మెంట్ తర్వాత వారికి దక్కాల్సిన బెనిఫిట్స్ మాత్రం ఇంతవరకు రాలే. వాటి కోసం వీరు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. మెయినర్కి రావాల్సిన గ్యారంటీ లీవ్ కొంతమంది ఉద్యోగులు కొంతమంది చేసుకుంటుండగా தனக்குவால் உதவியும் ஆரோக்கியம்

पर तो ये सभी सर जैसे अंदर की ये तो विद्या गुरुओं ने दी थी लास्ट आवर में बहुत-बहुत तो सर 20 नवंबर तारीख है దీవస్ నుండి డమ్మీ తెరాత రోజెస్ ఏమే రాకపోటలం చెప్పలేదు కనీసం జీపీ ఫైల్ వల్ల రాజేయ దండలు కూడా కుట్టురాడన చెప్పే ఈ మూడు సైకిల్ ఇప్పుడు వరకు अगर पुलिस लेवा में एमपी फ्लू था ना ऐसे लोग आते हैं इसको पुलिस लेवा में आ रहे हैं इतने बड़े चीजें लेते हैं एक नंबर से सब बेंच से सब लेगी रात ताला बाल बंदर కొత్త గుడ గుడ తీయలో సూపర్ సూపర్ టెక్నికల్ గా పరిచయానికి అనేది మార్క్మే అయిన పద పద వివరణ చేసిన సంప పార్టిసిపెంట్ తో నుండి చెప్తూ మాట్లాడుతున్నారు కానీ సైతం మొకాల తో మాట్లాడు కుటుంబ పోషణ నశ్రమల కోసం కోసం ప్రయత్నించాము రిటర్న్డ్ డబ్బుల ఆధారానికి ఇస్తానన్న ఎవరికప్పుడు ఇటువంటిది ఉద్యోగ సంబంధిత లేట ఆపనా పారుతారు 500 కింద నుండి నిర్లక్ష్యంగా ఆట్లాడు పరి కొత్తమంది మధ్య మధ్య రియల్ ఇంజనీర్ల పరివారం ప్రత్యేక ప్రకారంగా ఫైనల్ చేసి కుచ్చుకోలు విధంగా కొంత ఉన్నది కాబట్టి ఎప్పటికైనా సరే సరే స్పందించి ఈ

రే నేన కె ఉజ్జోగును చాలా ఇబ్బందు పడుతున్నారు కానీ కడం వారి అవసరం మొత్తం ఒక్కసారిగా కాకుండా విడుతుల వారిగా ఇలాంటి అనే టీచర్ మనం మన

పెళ్ళికో లేకపోతే లైఫ్ టైం డ్రీమ్ ప్రాజెక్ట్ ఇల్లు కట్టుకోవడానికి లేకపోతే బయట ఎక్కడైనా అటువంటి అవి క్లోజ్ చేసుకొని వచ్చే జీతం కూడా సడన్ తగ్గిపోతుంది వచ్చే జీతం వాళ్ళు అనేక ఈ మొత్తం వేరే విధంగా కేవలం వాళ్ళ కూడా గా ఉంటారు ఇది ఇప్పటి వరకు మనం ఇన్న కొంతమంది దీన గాథలు వీళ్ళందరూ కూడా ఎవరే పాపం చేయలేదు అందరూ మా ప్రభుత్వం కదా అని మేము చేసిన ఉద్యోగం కదా అని చెప్పేసి వాళ్ళు ఇందులో కష్టపడి పనిచేసి రూపాయి రూపాయి దాచిపెట్టుకొని కూడబెట్టుకున్నటువంటి డబ్బును ఈరోజు ప్రభుత్వం యథేచ్ఛగా వాళ్ళకు మోసం చేసినట్టు ఒక చిట్ ఫండ్ నమ్మకం లేని చిట్ ఫండ్ ఒక చిట్ ఫండ్లో ఏ విధంగా డబ్బులు దాచుకున్న తర్వాత వాడు ఎత్తేసుకొని వెళ్ళి పారిపోతారో ఈ విధంగా ఇది వైట్ కాలర్ చిట్ ఫండ్ లెక్క అయిపోయింది వీళ్ళ దా దాచుకున్న గ్రాడ్యుయేట్ కానీ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వేరే వేరే తీరుగా పెట్టుకున్నటువంటి పైసలు మొత్తం ఈరోజు ప్రభుత్వం తన దగ్గర పెట్టుకొని ఈరోజు వచ్చే పరిస్థితి కొంతమంది అనారోగ్యంతో ఉన్నారు గుండె జబ్బులతో బాధపడుతున్నారు బీపీలతో షుగర్లతో కాళ్ళ నొప్పులతోని కిడ్నీ సమస్యలతో లివర్ సమస్యలతోని క్యాన్సర్లతో ఈ విధంగా అనేకమైన జబ్బులతోని వాళ్ళు బాధపడుతూ చనిపోతున్నారు ఇటీవల ఒక ఒక పథకం మాత్రం ప్రభుత్వం ఇచ్చింది ప్రభుత్వానికి ఈ పథకం ఇచ్చినందుకు మాత్రం నేను కృతజ్ఞత చెప్తున్నా ఏమి ఇచ్చిందంటే సార్కు సార్ బతుకున్న రోజులు మాత్రం పైసలు ఇవ్వలే కానీ చచ్చిపోయిన సార్కు మాత్రం అభయహస్తం అందించిన అధికారులు ఉదార స్వభావం ప్రభుత్వం తమ ఉదారత్వాన్ని చాటుకున్నారు ఈరోజు ఈరోజు గోషోడు పైంటోడు ఇద్దరు వాళ్ళ ఉదార స్వభావాన్ని చాటుకొని ఈరోజు ఎంతో గొప్పగా ఎంతో గొప్పగా ఈరోజు వాళ్ళను ఆదుకున్నటువంటి పరిస్థితి ఏమి ఏమిచ్చింద్రు ప్రభుత్వ ప్రజలకు అభయ హస్తం అందించిన అధికారులు అంట అటు కొండయ్య సార్ బతుకున్న రోజులు నా పైత నేను చూస్తానో లేదా అనుకున్న చచ్చిపోయినాక మాత్రం నేను మాత్రం ప్రభుత్వ పైత కొండ ఆరోగ్య నిమిత్తం జిల్లా ఆసుపత్రి తరలించిన జిల్లా డిఎంహెచ్ఓ ఆర్డిఓ డిఓ ముప్పై లక్షల లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్స్ గాను మూడు లక్షల తొమ్మిది లక్షల రూపాయలు కొండే అకౌంట్లో జమా చేసిన జిల్లా అధ్యక్షులు బెనిఫిట్స్కు తొమ్మిది లక్షలు వేసినారట ఇక మొన్న ఇంకో ఇది ఇలా పరిస్థితి కాబట్టి రిటైర్మెంట్ వాళ్ళ పరిస్థితి ఈ విధంగా ఉంటే ఇక నేటి బాలలే రేపటి పౌరులు పౌరులు అన్నటువంటి పిల్లల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం ఇంకో ఇది చిన్నపిల్లలు క్లాసుల్లో బయట నిలబెట్టే పరిస్థితి వచ్చింది దీని మీద ఒక విశ్లేషణ జాతీయ మీడియాలో వచ్చింది జాతీయ మీడియాలో తెలంగాణలో ఇరవై ఐదు వేల మంది విద్యార్థులను ఏ విధంగా తీసి పడేసినారో వాళ్ళను ఈరోజు ప్రభుత్వం మేము డబ్బు కడతామని చెప్పకుండా వాళ్ళని బెదిరించే స్థాయికి ఈరోజు దిగజారింది బాధాప్త మంత్రులే మంత్రులు పైసలు ఇవ్వకుండా దిగజార్చే పరిస్థితి వచ్చింది The reason? the reason, not, not because, of, because some of some disciplinary, disciplinary action, action or, or, they or that they an failed in exam. exam, the reason, the reason is, that is that the state government, government of, Telangana of Telangana failed to pay their fees. Pay their fees. Let, Let me explain. It. Under the, the Telangana, Telangana state, state government's, government's BASS scheme, BASS scheme best, best Available, available schooling, schooling Scheme, SCSC students, students from underprivileged, underprivileged backgrounds, backgrounds were given, were given admission, admission in private schools. గత రెండు కళ గత రెండు అకాడమిక్ ఇయర్స్ వెళ్ళి వీళ్ళు ఫీజులు ఈ ఈరోజు పిల్లలందరినీ బయటికి పంపిన పరిస్థితి మరి దీని మీద మంత్రుల స్పందన ఏది ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకుంటారు బట్టి విక్రమార్క గారు గారును మన ఈయన ఎవరు మా లక్ష్మణ్ గారు మీటింగ్ జిల్లా కలెక్టర్లతో డీఓలతో పెట్టి ఎవరెవరెవరు స్కూల్లో లిజ్ చేయకుంటే వాళ్ళ సంగతి చెప్తామని అంటారు వాళ్ళకి ఏమైనా విలువ ఉంటుందా స్కూల్లో బెదిరించి మీరు చదువు చెప్పిస్తారా బెదిరి మీరు గుండా ప్రభుత్వం అయితే రౌడీ ప్రభుత్వం లంగా ప్రభుత్వం ఏ ప్రభుత్వం నడుస్తుంది ఈరోజు ఏ ప్రభుత్వం నడుస్తుంది కోసం మనం పని చేస్తున్నావు ఎవరికోసం మీ కోట్లు వేసిండ్రు ఎవరి కోసం మా గద్దె మీద గుసపెడుతున్నావు ఈరోజు మీ నెల నెల జీతాలు తీసుకోకుండా ఉండుండ్రి మీ పిల్లల ఫీజులు కట్టకుండా ఉండు కొన్ని రోజులు మీ జీతాలు బంద్ చేసుకోండి మీరు మీకు వచ్చే జీతాలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వండి రిటైర్మెంట్స్ వాళ్ళ బకాయి చెల్లించండి మీరు మాకు లేకున్న మీ పిల్లల స్కూల్ ఫీజులు కట్టడం బంద్ చేయండి మీకు దాని బాధ ఏందో దాని కట్టెంత మీకు తెలుస్తుంది అప్పటిదాకా మీకు అర్థం కాదు ఇక వీటిపైన ఎవ్వరు స్పందన ఉండదు ఇక అంటే పదివేల ఐదు వందల ఐదు వందల మందికి ఈరోజు రిటైర్మెంట్ రావాల్సిన బకాయిలు కట్టకుండా బీఆర్ఎస్ మాట్లాడేది బీజేపీ మాట్లాడేది కేటీఆర్ గారు మాట్లాడు కేసీఆర్ గారు మాట్లాడారు హరీష్ రావు గారు మాట్లాడారు కవిత గారు మాట్లాడారు తీర్మాన మల్లయ్య మాట్లాడు కోదండరామ్ గారు మాట్లాడారు ఏ మేధావి ఏ పని మాట్లాడారు దీనిపైన ఏ ఛానల్లో కూడా ఉన్నాయి ఇరవై ఐదు వేల మంది ఎస్సీ ఎస్టీ పిల్లలను స్కూళ్ళకెళ్ళి తీసేస్తే ఎక్కడో ఒక అబ్బాయి ఆయన జాతీయ స్థాయిలో ఒక వీడియో చేసి పెట్టాడు మరి ఇక్కడ ఎందుకు జరుగుతలేవు వాళ్ళందరినీ ఎస్సీ ఎస్టీ మీద ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది ఎస్సీ ఎస్టీల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ ఉన్నది అని చెప్పి చెప్పుకునే మీరు ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది ఇక్కడ ఇరవై ఐదు వేల మందికి ఈరోజు ఫీజులు కట్టకున్న పరిస్థితి ఏంది వాళ్ళు ఏ విధంగా స్కూల్కు రాణించగలుగుతారు అంటే దీనిపైన కూడా బీఆర్ఎస్ మాట్లాడది బీజేపీ మాట్లాడది ఎన్ఎస్ఏ మాట్లాడారు ఏబీవీ పోలు మాట్లాడారు బీజేపీ మాట్లాడు కేటీఆర్ కేసీఆర్ హరీష్ రావు కవిత తీర్వాన్ కోదన్ రాము ఏ గారు మాట్లాడు ఎవరు మాట్లాడు అలా ఉద్యోగ సంఘాలు మాట్లాడారు రిటైర్మెంట్ పైసల గురించి వాళ్ళు తెచ్చిపోయినా మాట్లాడు తప్పిపోయినా మాట్లాడు ప్రభుత్వం పైన ఒత్తిడి పెట్టారు ఒత్తిడి పెట్టారు ఒక పెండవర్ పెట్టారు ఒక ధర్నా పెట్టారు ఒక రస్తరు ఒక మిలియన్ మార్చి పెట్టారు ఏం పెట్టరు ఫైరల్ చేసుకోవాలి ఫిఫ్టీన్ పర్సెంట్ ఎందుకు ఇవ్వాలి సార్ మీకు వీళ్ళ రెండు వందల యాభై కోట్లే పిల్లలై పిల్లల కట్టాల్సింది కేవలం రెండు వేల ఐదు రెండు వందల యాభై కోట్లు మాత్రమే కట్టాలి ఓకేనా వీళ్ళకి ఇవ్వాల్సింది పదిహేను వేల కోట్లు టోటల్గా పదిహేను వేల కోట్లు తోని ఈ సమస్యలు మొత్తం తీరిపోతాయి ఎందుకంటే వీళ్ళ కమిషన్ రావు వీళ్ళు కమిషన్ ఇచ్చిన వాళ్ళకి ఇస్తారు కమిషన్ రోజు ఉద్యోగ సంఘాలు మీడియేటర్స్ ఎవరు మీడియేటర్స్ చెప్పండి మీరు ఎవరిని మీరు సంప్రదించాలని చెప్పండి సిగ్గుండాలే బట్టి విక్రమ గారు ఈ పదిహేను పర్సెంట్ అనేది ఇప్పుడు టీవీ నైన్ ఛానల్లో కూడా చెప్పారు ఈ పదిహేను పర్సెంట్ ఎవరు తీసుకుంటారు దాని మీద ఎంక్వైరీ చేయాలి మీడియేటర్ ఈ బ్రోకర్ వాళ్ళు ఎవరు మా మధ్యలో ఎంక్వైరీ చేయాలి కష్టంగానే దీనిపైన ఏసీబీ కూడా ఫిర్యాదు చేస్తాయి ఎవరు వసూలు చేస్తుండే పదిహేను శాతం అనేది బట్టి గారు మీరు మీకు నేను గోశోన్ కడుగుతున్నా గోషోడ నీకు నిన్ను వీళ్ళు పదిహేను పర్సెంట్ బద్నాలు చేస్తున్న ఎంక్వైరీ ఎందుకు ఇస్తలేవు నువ్వు ఈ ఈ వాస్తవం కాదు ఎందుకు చెప్తలేవు నువ్వు నేను తీసుకుంటలేను కాబట్టి నేను ఎందుకు స్పందిస్తాను అంటవా తీసుకున్న కాబట్టి నేను స్పందించను ఎందుకు మాట్లాడుతున్నా ఎందుకు ఈ ఈరోజు నువ్వు నువ్వే లక్ష్మణ్ దళితుడే ఈరోజు విద్యాశాఖ ముఖ్యమంత్రి దగ్గర ఉంటుంది పిల్లల ఫీజులు కట్టరు స్కూళ్ళకెళ్ళరు పోతే వాళ్ళ సంగతి చెప్తానంట బెదిరిస్తారా మీరు గుడ్డగిరా పిల్లలకి వీళ్ళు కూడా ఏముంటుంది వాళ్ళ మనస్థైర్యం ఏ విధంగా ఉంటుంది వాళ్ళ సైకాలజికల్గా వాళ్ళు ఎటువంటి ఒత్తిడికి గురవుతారు పక్క పిల్లగారు ఫీజులు కడతారు వీళ్ళ ఫీజు కట్టకుండా క్లాసులు ఉంటే వీళ్ళ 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 పరిస్థితి ఏముండదు బాల్యం బాల్యం ఏ విధంగా వాళ్ళ ఆలోచనలు ఉంటాయి ఏ ఆలోచనతో వాళ్ళు పెరుగుతారు కొంచమన్నా దిమాక్ ఉండాలి మీకు ఈరోజు ఊహించకుండా వచ్చినట్టు అధికారం కాపాడుకోవాలి మంచి పేరు తెచ్చుకోవాలని లేదా దొరికిందమ్మ ఒక దొరికినంత దోసుకో ఈ పనిపైన లేస్తే ఖచ్చితంగా దీనిపైన మేము పోరాడుతాం అది ఏ రోజైనా అది హాలిడే అయినా ఫెస్టివల్ డే అయినా శోక దినాలైనా ఎటువంటి దినాలైనా ఖచ్చితంగా ఈ రెండు సమస్యలపైన ఈరోజు ఇల్లు ఇల్లు వచ్చి పరి వెళ్ళిపోయి దాదాపు వంద రోజులు గడిచిపోయింది కొండేసారి అది దిన ముప్పై ఐదు లక్షలకు తొంభై తొమ్మిది లక్షలు ఇచ్చింది ఇంకా ఇరవై తొమ్మిది లక్షలు బాకీ కాబట్టి ఈ రెండు సమస్యలు కూడా పైన గోషోడు ఇద్దరు మీరు వీళ్ళ పైసలు వెంటనే కట్టాలి ఈ రిటైర్మెంట్ పైసలు అయినాయి మొత్తం కంప్లీట్గా జమ చేయాలి ఫిఫ్టీ పర్సెంట్ కాదు ఒక పైస కాదు మొత్తం పైసలు మొత్తం వాళ్ళకి క్లియర్ చేయాలి వాళ్ళ బతుకులు వాళ్ళ వచ్చే జీవితం నెక్స్ట్ లైఫ్ వాళ్ళు హ్యాపీగా ఉండేటట్టుగా చేసే అవసరం ఈరోజు నెమ్మదిగా నెమ్మది హ్యాపీ కాదు నెమ్మదిగా జీవించే అవకాశం ప్రభుత్వం కల్పించాలే వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ పైసలు వాళ్ళకి దాన ధర్మాలు నీ పథకాలు గాలిది గుడ్డు నీ ఉచితాలు నీ దీపం పథకం ఎవరు అడుగుతలేదు నా పైసా నాకు ఈ బయ్యి నువ్వు అంటుండ్రు వాళ్ళ పైసలు వాళ్ళకి నెక్స్ట్ వీళ్ళ కడతా అన్న పైసలు వెంటనే కట్టు ఇరవై ఐదు వేల మంది పిల్లల బాల్యం ఈరోజు ఎస్సీ ఎస్టీ పిల్లలంతా పోయి ఆ పేరు చెప్పు ఆ టైటిల్ చెప్పుకొని బతుకుతారు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ కూడా ఇది చెప్పుకొని బతుకుతుండు ఎస్సీ ఎస్టీల పేర్లు చెప్పుకొని ఆయన బతుకుతుండు వీళ్ళు బతుకుతుండ్రు వీళ్ళ మాత్రం బతుకులేవు రోడ్ల పైన ఉన్నారు పిల్లలు నిలబెడుతుందంట బయట సిగ్గుండాలి మీకు మీకు సిగ్గు శరం ఏమన్నా ఉంటే ముందు పైసలు చేయండి లేదు మాకు సిగ్గులేదు శరం లేదని అంటే మీ పైన ఖచ్చితంగా మేము ఉద్యమం చేస్తాం పోరాటం చేస్తాం ఖచ్చితంగా ఈ వీడియోను సాధ్యమైన షేర్ చేయండి కామెంట్ చేయండి చెవిటి గుడ్డి మూగ ప్రభుత్వానికి చేరేంత వరకు దీన్ని పంపండి జై తెలంగాణ అమరే వీళ్ళకు జోహాల